Hi, welcome to hundred T V. ఈరోజు మనతో సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
నిన్న KTR గారు ఒక మాట ఒక మాట అన్నారండి, ప్రభుత్వం వైఫల్యం వల్లే దేవర ఈవెంట్ రద్దయింది. దీని మీ స్పందన ఏంటండి?
నిన్న వేరే మీటింగ్లో మాట్లాడుతూ ఆయన ఈ హైడ్రా గురించి వీటి గురించి మాట్లాడుతూ మధ్యలో ప్రాంతీయ విద్వేషాలు కానీ అటువంటి మా హయాంలో ఏమీ లేకుండా మేము అన్ని జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా తీసుకువచ్చాము. అట్లా మా పాలనలో ఎప్పుడైనా ఇట్లా సినిమా ఈవెంట్లు కానీ ఇవి జరిగిన వాటిల్లో మా హయాంలో ఎన్ని సంవత్సరాలు జరిగిన దానిలో ఎప్పుడు ఎటువంటి ఎటువంటి ఘటనలు జరగలేదు. సజావుగా సాగేట్టే మేము దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేసుకొని దానికి ఎలా దాన్ని తగిన చర్యలు ఎట్లా తీసుకోవాలో అవి తీసుకున్నాము. ఇది నిన్న దేవర ఈవెంట్ రద్దు అవటానికి కారణం ప్రభుత్వ వైఫల్యమే ఖచ్చితంగా అని అన్నారు. మనం కూడా ఆలోచిస్తే రాజకీయ కారణాలు కూడా ఇందులో ఉన్నాయని చాలామంది విమర్శ చేశారు కూడా. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఎనిమిది నెలల్లో, తొమ్మిది పది నెలలు అవుతుంది దగ్గర దగ్గర, ఈ కాలంలో పెద్ద హీరోలు సినిమాలు ఏవి పెద్దగా ఇందులో ఇక్కడ మన తెలంగాణలో ప్రీ రిలీజ్ ఈవెంట్లు కానీ ఎటువంటివి జరగలేదు. మూవీస్ కూడా పెద్ద హీరోలు ఏమి రిలీజ్ కూడా లేవు. ఒక కల్కి ఒకటి జరిగింది కానీ అది మనకి ఇక్కడ తెలంగాణలో జరగలేదు. వీళ్ళు ఫస్ట్ ఒక రకంగా పెద్ద hero movie pre release event జరగటం మన దేవరా సినిమాయే ఫస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. ఇప్పుడు దీనికి ఒక రకంగా వీళ్ళు నెగ్లెక్ట్ చేయటమా లేకపోతే వాలంటరీగా వీళ్ళు దాన్ని నెగ్లెక్ట్ చేసి ఇట్లా అవటానికి బ్యాక్ వాళ్ళది ఏదన్నా ప్రోద్బలం ఉందా అనేది ఆయన మాటల్లో మనకి అర్థమవుతుంది. దూరంగా ఆలోచిస్తే ఇది కూడా దానికి మ్యాచ్ అయ్యేటట్టే ఉంది. మీకు ముందు వీళ్ళు ఓపెన్ ఆడిటోరియంలో చేసుకోవడానికి పర్మిషన్ అడిగితే అది ఇవ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు.
గవర్నమెంట్ ఇవ్వలేదు.
ఏదైనా ఇండోర్ దానిలోనే చేసుకోవాలన్నారు. ఇండోర్ అనేటప్పటికి ఇప్పుడు పెద్ద ఫ్యా పెద్ద హీరోలు ఫ్యాన్స్ ఇట్లాంటి ఈవెంట్స్కి ఏంటంటే వీళ్ళు ట్రిపుల్ ఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ మూవీ ఏం రాలేదు. దాంతో ఏంటంటే విగ్రస్కి వీళ్ళు వెయిటింగ్ పరిస్థితి ఉంది మన ఫ్యాన్స్, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఇంత గ్యాప్ తర్వాత వాళ్ళు ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగటానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చాలా మంది ఉత్సాహం ముందుకి దీనికి అటెండ్ అవడానికి వచ్చారు.
అవును, అమెరికా నుంచి కూడా చాలా మంది వచ్చారు.
అమెరికా నుంచి కూడా వచ్చారని కూడా మనం వార్తల్లో చూసాం. ఇంతమంది గ్యాదరింగ్ ఉంటుంది అన్నప్పుడు నాలుగు వేలు ఐదు వేలు గ్యాదరింగ్ సరిపోయేటట్టు ఇండోరు హాల్ లాంటిది సరిపోదు. అందుకని వాళ్ళు ముందుగా వాళ్ళు అడిగారు ఓపెన్ ఆడిటోరియంలో చేసుకోవడానికి. వీళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, ఎక్కడైనా ఇండోర్ దానిలో చూసుకోమని. వీళ్ళు నోవాటెల్లో బుక్ చేసుకున్నారు. ఇక అదే తర్వాత మనకి తెలిసి ఏం జరిగింది అనేది, ఎక్కువ మంది క్రౌడ్ రావటం. ఇది
లేదండి, కొంతమంది ఫ్యాన్స్ ఏమంటున్నారంటే మా కాడ పాసులు ఉన్నాయి, పాసులు లేని వాళ్ళని కూడా అలో చేశారు పోలీసులు అని చెప్పి చాలా మంది అంటున్నారు.
అంటే పాసులు కెపాసిటీని బట్టి పాసులు వాళ్ళు ఇస్తారు.
ఓన్లీ పాసులు ఉన్న వాళ్ళకి అంటే కాదండి, ఫైవ్ థౌజండ్ పాసులు అలర్ట్ చేశారు, పాసులు లేని వాళ్ళు కూడా లోపలికి పంపించారు.
అదే నేను చెప్తున్నా, ఇప్పుడు కెపాసిటీని బట్టి పాసులు వాళ్ళు ఇష్యూ చేస్తారు. సడన్ గా మీకు ఓవర్గా త్రీ ఓ క్లాక్ నుంచి ఓవర్గా క్రౌడ్ వచ్చేసారు, అది అన్ఎక్స్పెక్టెడ్. ఎవరి దగ్గర పాసులు లేవు. పోలీసు వాళ్ళు కూడా అంత క్రౌడ్ ఒకేసారి వచ్చేసి దూసుకొని లోపలికి వచ్చేయడంతో వీళ్ళు కూడా చేతులు ఎత్తేసిన పరిస్థితి. ఎందుకంటే తగినంత మంది అక్కడ సిబ్బంది లేకపోవటం, అది కూడా ఒక వైఫల్యం. అంటే వీళ్ళు ముందుగా ఊహించారా, లేకపోతే ఇట్లా జరుగుతుందని వీళ్ళు ఊహించే ఒక రకంగా అంటే ప్రీ ప్లాన్గా ఒకవేళ వాళ్ళకేమన్నా ఆదేశాలు ఏమన్నా వెళ్ళి ఇట్లా జరుగుతుంది అనే ఆదేశాలు కూడా ఉండబట్టి వీళ్ళు కూడా చేతులు ఎత్తేసి ప్రేక్షకుల్లాగా పోలీసు వారు కూడా అట్లానే ఉండిపోయారు. వీది పిలవని పేరంటానికి వెళ్ళినట్టు ఎవరో వేరే ఉద్దేశంతో ఒక్కసారిగా దూసుకొచ్చేసి ఇంతమంది క్రౌడ్ వచ్చేసి దాన్ని ఈవెంట్ని ఎంత ఆగం చేయాలో అంతా చేసి అది క్యాన్సిల్ అయ్యేటట్టు వాళ్ళు ఫర్నిచర్ ధ్వంసం చేయటము, స్టేజ్ కానీ అవన్నీ వాళ్ళు ధ్వంసం చేశారు.
కొంతమంది ఏమంటున్నారంటే ఇది కావాలని రాజకీయ పరంగా చేపించారని చెప్పి కొంతమంది అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చండి?
ఇప్పుడు ఓవర్గా క్రౌడ్ సడన్గా వచ్చారు అంటే ఇది రాజకీయ కారణం వల్లే అనేదే ఇప్పుడు. ఎందుకంటే వీళ్ళు కొంతమందిని ఓవర్ క్రౌడ్ అయ్యేటట్టు వీళ్ళు ఇంతమందిని ముందుగానే సడన్ గా పాసులు లేకుండా సడన్ గా అంత అన్ని వేల మంది ఒకేసారి దాదాపుగా రారు. ఎక్కడ ఏంటంటే ప్రీ ప్లానింగ్ వచ్చినట్టే మనం చూస్తే అనుకోవాలి. సేమ్ టైము ఇంతమంది వస్తారని తెలిసి పోలీసు వాళ్ళు కూడా అంతమంది సిబ్బంది లేకుండా కంట్రోల్ చేసేంత స్టాఫ్ వీళ్ళ దగ్గర ఇప్పుడు అక్కడ లేరు. దాంతో వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. ఒకసారి క్రౌడ్ వచ్చారు, మొత్తం వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా మొత్తం అక్కడ స్టేజ్ కానీ అక్కడ ఏర్పాట్లు కానీ స్పీకర్లు కానీ అన్నీ వాళ్ళు ధ్వంసం చేసి వెళ్ళిపోయారు. దాంతో క్యాన్సిల్ అవటంతో దాన్ని ఉద్దేశించి KTR గారు ఇట్లా ఇది ప్రభుత్వ వైఫల్యం అన్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వ వైఫల్యం. ఎందుకంటే వీళ్ళకి ఇప్పటి వరకు ఓపెన్ ఆడిటోరియంలో పర్మిషన్ ఇవ్వలేదు ఒకటి, అది కూడా వీళ్ళు ముందే ఊహించుకొని ఇప్పుడు ఇంత పెద్ద హీరో ఫ్యాన్స్ క్రౌడ్ ఎక్కువ గ్యాదర్ అవుతారు అనే ఉద్దేశంతో వీళ్ళు పర్మిషన్ ఇవ్వాల్సింది. ఎందుకంటే అప్పుడు మొన్న ఈ మీటింగ్లో ఇంకోటి వేరే కార్యక్రమాలు ఏమీ లేవు కాబట్టి అది పెద్ద కష్టమైన విషయం కాదు. ఓపెన్ ఆడిటోరియంలో వాళ్ళు చేసుకుని దానికి తగ్గ బందోబస్తు వీళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు. అది ఇవ్వమని చెప్పి ఒక చిన్న దానిలోనే వాళ్ళు దాన్ని పరిమితం చేసి అక్కడ కూడా ఓవర్ క్రౌడ్ వచ్చేటట్టు వీళ్ళేమి కంట్రోల్ చేయలేనట్టు వీళ్ళంతా ఒక చూస్తే ఎట్లుందంటే ప్రీ ప్లాన్డ్గా వాళ్ళు చేసినట్టే ఉంది.
ప్రీ ప్లాన్ గా
జూనియర్ ఎన్టీఆర్ కూడా మన ఇంటర్వ్యూలో అవ్వగానే తను కూడా తన ఫేస్లో కూడా సాడ్నెస్ కనబడింది. నేను చాలా కాలం తర్వాత నేను బయటకు వచ్చి మీతో కలుద్దాం అనుకున్నాను, కలవకుండా అయిపోయింది ఇట్లా అని చెప్పి ఆయన చెప్పే విధానంలో కూడా ఆయన ఫేస్లో ఒక సాడ్నెస్ కనబడింది, బాధ కనబడుతూనే ఉంది మనకి.
అందరికి సారీ కూడా చెప్పారు, ఫ్యాన్స్ తో మాట్లాడు, ఆ బాధ కనిపించింది.
ఇంకా డైరెక్ట్గా రిలీజ్ తప్ప జనంలోకి ఈయన రాకుండా ప్లస్ సినిమాని దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో చేసినట్టు మనం అనుకోవాలి. KTR కూడా ఆయన మాటల్లో చెప్పింది కూడా.
ఓకే మహేష్ గారు, thank you so much.